హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏంటి వీడియో స్టార్టింగ్లోనే అమర్ బ్రో ఏదో తిప్పేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, మన సబ్స్క్రైబర్స్లో సాధ్యమైనంత వరకు అంటే నాతో మింగిల్ అయ్యే విధానం బట్టి నేను తెలుసుకుంది ఏంటంటే మ్యాక్స్ బ్యాచిలర్స్ ఉంటారు, అబ్బాయిలు ఎక్కువగా ఉంటూ ఉంటారు అనమాట. మన ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కూడా. సో వాళ్ళందరూ అంటూ ఉంటారు, బ్రో మీ రెసిపీస్ మాతో షేర్ చేసుకోండి, మీరు ఆనియన్ లేకుండా మంచి మంచిగా రెసిపీస్ చేస్తుంటారు కదా, మాతో షేర్ చేసుకోండి అని అంటూ ఉంటారు. సరే, నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో డే వన్ నుంచి నా రెసిపీస్ అని కాకుండా నార్మల్గా బేసికల్లీ ఆనియన్స్ గార్లిక్ లేకుండా టేస్టీ టేస్టీ డిషెస్, పచ్చళ్ళు కావచ్చు, పప్పు కావచ్చు, కర్రీస్ కావచ్చు, అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను ఇక ముందు ముందు కూడా. సో మీ అందరికీ నా రెసిపీస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. సో స్టార్టింగ్ స్టార్టింగ్ నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే ముల్లంగి పచ్చడి. చాలా బాగుంటుందండి ముల్లంగి. జనరల్గా ముల్లంగి అంటే సాంబార్ అన్నము సాంబార్తో చేస్తూ ఉంటారు. బట్ ముల్లంగి చట్నీ, ముల్లంగి పచ్చడి మీరు ఎక్కడ వినుండొచ్చు, కానీ టేస్ట్ చేసే నాకే తెలీదు. టేస్ట్ చేస్తే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నేను చేసేటువంటి స్టైల్ మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా చూసేద్దాం. సో కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీకి, ఒక ఇంట్లో ఒక పూటకి సరిపోయేలాగా మీకు చూపిస్తున్నాను. నేనైతే పెద్దవి రెండు సైజు ముల్లంగి దుంపలు తీసుకున్నాను. అలాగే టమాటాలు ఒక ఫైవ్ తీసుకున్నాను, మీడియం సైజు. పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా, మీరు ఎంత కారం తింటారో దాని దాని తగ్గట్టుగా తీసుకోండి. ఇంకా అల్లం చిన్న ముక్క తీసుకోండి. అలాగే పోపు దినుసులకి జీలకర్ర, దా ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం వాష్ చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. సాధారణంగా చాలామంది ముల్లంగి అనేసరికి అంతగా ఇష్టపడరండి. సాంబార్లో కానీ సాంబార్ రైస్ అట్లా చేస్తే తింటూ ఉంటారు. అలా కొంతమంది ఏంటంటే పక్కన పడేస్తూ ఉంటారు. బట్ ముల్లంగి తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ముల్లంగి తినడం వల్ల ఏంటంటే మనకి బాడీలోని యాంటీ ఆక్సిడెంట్ బ్యాక్టీరియా లాంటివి ఉంటాయి కదా, అవి రిమూవ్ అవుతాయి అన్నమాట. అలాగే మనకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండేలా చేస్తుంది. ఇంకా ఎస్పెషల్ ఏంటంటే మనకి ఫీవర్ వచ్చిన, ఫీవర్ సింటమ్స్లో అనిపించి మనం సిక్ అవుతాం కదా, కోల్డ్, కాఫ్, ఇంకా ఇలాంటివి ఉంటాయి కదా, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్స్, మన నోటికి టేస్ట్గా లేదు అనుకునేటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని మనం పులుసులు లాంటివి తింటే కనుక మనకి మంచిదన్నమాట. వెంటనే మనకి రిలీఫ్ కూడా ఉంటుంది. ఇక నేను కొంచెం స్పైసీగా చూపిస్తున్నాను ముల్లంగి పచ్చడిని. ముల్లంగి పచ్చడిని చాలా బాగుంటుంది. అండ్ పచ్చళ్ళలోకి అంటే నిలవ పచ్చళ్ళలోకి ఎండుమిర్చి బాగుంటుంది. నార్మల్గా రెగ్యులర్గా మనం చేసుకునే పచ్చళ్ళకి ఏంటంటే పచ్చిమిర్చి చేసుకుంటే అది టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చితో పాటు అల్లం కూడా యాడ్ చేస్తే ఆ టేస్ట్ ఈ టేస్ట్ కలిపి మనకి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది అనమాట. సో ఇది నా సీక్రెట్, నా రెసిపీస్లోని నేను చేసే పచ్చళ్ళలోని మీ అందరికీ చెప్తున్నాను. సో అవన్నీ కూడా కట్ చేసి మనం పక్కనైతే పెట్టుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా ఏమీ కోసుకోనక్కర్లేదు. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, మీడియం సైజ్ ముక్కలుగా ఇట్లా ఈ రకంగా కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు అన్నీ కూడా.
ఇప్పుడు మందపాటి ఒక ప్యాన్ అయితే పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకొని అందులోని మనం ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఫస్ట్ అల్లం అయితే వేయించుకోవాలన్నమాట. మనకి అల్లం కూడా ఎలా వేయించుకోవాలంటే ఎప్పుడు కూడా పచ్చళ్ళకి చట్నీలకి కూడా అది బాగా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అల్లం బాగా వేగిపోవాలి, అప్పుడు మనకి మిక్సీ గ్రైండ్గా అవుతుందన్నమాట. అక్కడక్కడ ముక్కలు ఏమి ఉండిపోకుండా. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకోవాలి. ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఉంచుకోండి, ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ ముల్లంగి ముక్కల్లోని కొంచెం అంత చిటికెడు లైట్గా పసుపు యాడ్ చేసుకొని అవి లో ఫ్లేమ్లోని మంచిగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క లోపల కుక్ అవుతుంది, బయట మాత్రమే మీకు వేగినట్టు కనిపిస్తుంది కానీ లోపల కుక్ అవుతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముల్లంగి ముక్కలు మనము మంచిగా అయితే వేయించుకోవాలి. మనం నొక్కి చూస్తే అది ముల్లంగి ముక్క సపరేట్ సపరేట్ అయిపోవాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. సో అప్పుడుతో మన అది మనకు పూర్తిగా కుక్ అయినట్టు మనకు అలా తెలుస్తుంది అనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ప్రెస్ చేస్తే ఎలా మనకి సపరేట్ అయిపోతుందో. సో అట్లా ఆ రకంగా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇవైతే వేగిపోయినట్టే. అట్లానే ఆయిల్ కూడా చూసుకొని సరిపోతే సరిపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని టమాటా ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. చాలామంది టమాటా ముక్కలు ఏంటంటే ఉప్పు వేస్తే బేగా వే ఉడికిపోతాయని చెప్పేసి ఉప్పు వేసి చేసేస్తారు. అట్లా కాకుండా టమాటాని అది నార్మల్గా ఎట్లయితే కుక్ అవుతుందో అట్లానే మనం సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఉప్పు వేసి బేగా కుక్ చేసేయడము అట్లా కాకుండా ఇట్లా అది ఎలా అయితే కుక్ అవుతుందో లో ఫ్లేమ్లో పెట్టుకున్న దాన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి. మనం వేయించుకున్న ముక్కలన్నీ కూడా బాగా చల్లగైన తర్వాత మిక్సీలోని వేయించుకోవాలి. ఇక్కడ నేను కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర స్టార్టింగ్లో నేను వేయించడం మర్చిపోయాను కాబట్టి పచ్చిగానే పర్వాలేదు. కొంచెం జీలకర్ర వేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మనం దీన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. జస్ట్ మనకి మిక్సీకి త్రీ పాయింట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ పాయింట్కి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి టూ త్రీ టైమ్స్ చేసి సరిపోతుంది. ఇట్లా కొంచెం బరకగా మెత్తగా బరకగా మెత్తగా ఉన్నట్టుగా చూసుకొని చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పచ్చడికి పోపు అయితే వేసుకోవాలి. ఒక ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చళ్ళకి పోపు ఎప్పుడూ కూడా మినపప్పు పొట్టు మినపప్పు బద్దగా ఉంటుంది కదా, అది బాగుంటుందండి. నార్మల్ మినపప్పు కన్నా అదైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తింటున్నప్పుడు కొంచెం మనకు అక్కడక్కడ పండుగ తగిలితే భలే ఉంటుందన్నమాట. ఆ చాయ్ మినపప్పు ఏంటంటే అంతగా టేస్ట్ ఉండదు. ఈ బద్ద మినపప్పు ఏంటంటే పుట్టుతున్న మినపప్పు బద్దది అయితే కనుక చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయండి. సో పోపు అయితే వేగింది కదా, అందులో మనం పచ్చడి వేసి మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కానీ, లేదంటే చపాతీలోకి కానీ, లేదంటే మనకి టిఫిన్లోకి ఇడ్లీ, మినపరొట్టి, దోశలు కూడా చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ శాతం మా ఇంట్లో పచ్చడికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. కర్రీస్ అయినా, సాంబార్ ఉన్నా, పులుసులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒక పచ్చడి అయితే ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఖచ్చితంగా ఉంటాయన్నమాట పచ్చళ్ళు. సో ఇంకా ముందు ముందు నేను మీకు నా రెసిపీస్ అన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా. సో మీకు నచ్చింది కదా ఈ రెసిపీ, ట్రై చేయండి. ట్రై చేసే మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అండ్ మరొక మా బ్లాగ్తో మేము ముందుంటే అంతవరకు నమస్తే.